ఇటీవల బరువు తగ్గేందుకు చాలామంది వీగన్ డైట్ని అనుసరిస్తున్నారు. దీంతో ప్రయోజనం ఉంటుందా? దీనివల్ల కలిగే లాభాలేంటో నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం. గుడ్లు, పాలు, మాంసం, డైరీ ఉత్పత్తులను తీసుకోకుండా పండ్లు, డ్రై ఫ్రూట్స్, గింజలు, తృణధాన్యాలు వంటివి తీసుకోవడమే వీగన్ డైట్. ఈ డైట్తో దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కోలుకోవటంతో పాటు క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు దరిచేరవు. బరువు తగ్గాలనుకునే వారికి వీగన్ డైట్ చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ తక్కువగా ఉంటాయి. మాంసం, డైరీ ఉత్పత్తుల్లో శాచురేటెడ్ ఫ్యాట్స్ అధికం. వీటి వల్ల శరీరానికి అందే శక్తి కూడా తక్కువే. ఇవే బరువు పెరిగేందుకు కారణమవుతాయి. పండ్లు, కూరగాయలతో కూడిన వీగన్ డైట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. తక్కువ క్యాలరీలతో తొందరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. జీవక్రియ మెరుగుపడుతుంది. వీగన్ డైట్ బరువును అదుపులో ఉంచేందుకు సహాయపడుతుంది. దీంతో ఒబిసిటీ సమస్య రాదు. టైప్ 2 మధుమేహం, రక్తపోటు నియంత్రణలో ఉంటాయి. వీగన్ డైట్లో ఉన్న ప్రాసెస్ ఫుడ్తో పాటు చక్కెరను ఆహారంలో తీసుకుంటే శక్తిహీనంగా మారటంతో పాటు బరువు పెరిగే ప్రమాదం ఉంది. మాంసం వినియోగం తగ్గితే గ్రీన్ హౌస్ గ్యాస్ ఉద్గారాలు అదుపులోకి వస్తాయి. తద్వారా పర్యావరణానికి కలిగే హాని కూడా తగ్గే అవకాశం ఉంది.